కొంచెం తిన్నా గానీ వెయిట్ ఈజీగా పెరిగిపోవడం, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి రావడం, మళ్ళీ చాలా త్వరగా వెయిట్ గెయిన్ అయిపోవడం. దీనికోసం టెంపరరీ సొల్యూషన్స్ వెతకడం ఇక్కడితో ఆపేయొచ్చు. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్పబోయే Top 10 tips మీ వెయిట్ లాస్కే కాదు, మీ కంప్లీట్ బాడీని రిపేర్ చేసి 99% మీకు ఏ డిసీజ్ ఉన్నా క్యూర్ చేసేస్తుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Nalini Diaries. Weight loss కోసం చాలా మంది చేయని ప్రయత్నాలు ఉండవు. కొన్ని రోజులు అంటే ఒక 3 మంత్స్ అలా టార్గెట్ పెట్టుకొని కొంచెం కష్టమైన ఏదో ఒక డైట్ ఫాలో చేస్తారు, వర్కౌట్స్ చేస్తారు. కొంతకాలం వెయిట్ తగ్గగానే కొంచెం బ్రేక్ ఇద్దామని అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేసే డైట్ అంత కష్టంగా ఉంటుంది, దాన్ని లైఫ్ లాంగ్ ఫాలో అవ్వలేరు. సో రెగ్యులర్ డైట్లోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తగ్గిన వెయిట్ మళ్ళీ పెరుగుతారు, ఈసారి ఇంకొంచెం ఎక్కువ కూడా పెరగొచ్చు. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? దీనికి ముఖ్యంగా 2 స్ట్రాంగ్ రీజన్స్ ఉంటాయి. నెంబర్ 1, మెటబాలిజం స్లో అవ్వడం. అసలు మెటబాలిజం అంటే ఏంటి? మెటబాలిజం అంటే మన బాడీలో మనం తీసుకున్న ఫుడ్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యే ఒక ప్రాసెస్. మెటబాలిజం హైలో ఉన్నప్పుడు మనం తినే ఫుడ్ న్యూట్రియంట్స్గా అబ్జార్బ్ అవుతూ ఎక్స్ట్రా క్యాలరీస్ అన్ని కూడా ఫ్యాట్గా స్టోర్ అవ్వకుండా ఎనర్జీగా యూజ్ అవుతాయి. మెటబాలిజం స్లో ఉంటే మీరు ఎంత తక్కువ ఫుడ్ తీసుకున్నా అది ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వకుండా ఫ్యాట్గా స్టోర్ అవుతుంది. వెయిట్ లాస్ అనేది చాలా డిఫికల్ట్ అవుతుంది. అదే మెటబాలిజం హై ఉన్న వాళ్ళని చూడండి, వాళ్ళు ఎంత తిన్నా స్లిమ్ గానే ఉంటారు. సో బొద్దుగా ఉండడం అనేది మీ తప్పు కాదు, ఎందుకంటే మెటబాలిజం స్పీడ్ ఎక్కువగా ఉండడం తక్కువగా ఉండడం అనేది బై బర్తే డిసైడ్ అవుతుంది. కానీ మన హ్యాబిట్స్ వలన మెటబాలిజం స్పీడ్ ని ఈజీగా పెంచుకోవచ్చు. సో ఫస్ట్ మీరు మీ మెటబాలిజం స్పీడ్ ని పెంచితే వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతుంది, పర్మనెంట్ గా కూడా అవుతుంది. Number 2, hormonal imbalance. Insulin proper గా పనిచేయకపోతే బాడీ షుగర్ ని ఫ్యాట్ గా స్టోర్ చేస్తుంది. పీసీఓడి, థైరాయిడ్ సమస్యల వలన మెటబాలిజం డౌన్ అవుతుంది. స్ట్రెస్ ఎక్కువైనా కూడా బెల్లీ ఫ్యాట్ ఎక్కువ అవుతుంది. ఈ ఇంటర్నల్ సమస్యలు ఉన్నంత వరకు వెయిట్ ఎంత తగ్గినా తిరిగి పెరుగుతూనే ఉంటుంది. ఇవి కాకుండా మజిల్ మాస్ తగ్గిపోవడం, క్రాష్ డైట్స్, ప్రాపర్ స్లీప్ లేకపోవడం కూడా వెయిట్ రీగెయిన్ కి కారణాలు. వీటికి ఒకటే solution, healthy lifestyle. Healthy lifestyle అంటే కేవలం వెయిట్ లాస్ మాత్రమే కాదు, నేను మీకు ముందుగా చెప్పినట్లు 99% డిసీజెస్ కి పర్మనెంట్ సొల్యూషన్. సో ఇక లేట్ చేయకుండా మీ జీవితాన్ని అందంగా ఆరోగ్యంగా మార్చి మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేసే 10 పవర్ఫుల్ టిప్స్ ని స్టెప్ బై స్టెప్ చూద్దాం. టిప్ నెంబర్ 1, ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో హాఫ్ లెమన్ వేసి తాగండి. దాంతో బాడీలో టాక్సిన్స్ అన్ని కూడా ఫ్లష్ అవుట్ అవుతాయి, డైజెషన్ కూడా యాక్టివేట్ అవుతుంది, మెటబాలిజం వేకప్ అవుతుంది. తర్వాత ముందు రోజు నానబెట్టిన ఒక స్పూన్ మెంతుల్ని తీసుకోండి. ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అవుతుంది, షుగర్ ఫ్యాట్ గా స్టోర్ అవ్వకుండా ఎనర్జీగా యూజ్ అవుతుంది. ఇది మెటబాలిజం కి బెస్ట్ కిక్ స్టార్ట్. అండ్ ఒక గ్లాస్ ఫ్రెష్ వెజిటేబుల్ జ్యూస్ ఏదైనా తాగండి, మీకు నచ్చిన జ్యూస్. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, లివర్ క్లీన్ అవుతుంది, మెటబాలిజం బూస్ట్ అవడమే కాకుండా హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. Tip number 2, morning breakfast skip చేసేవారు మెటబాలిజం స్లో చేసుకుంటారు. అందుకే 9 లోపు ప్రాపర్ బ్రేక్ఫాస్ట్ తినాలి. ఎగ్స్, ఓట్స్, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ లేదా ఇడ్లీ చట్నీ ఏదైనా పర్వాలేదు. హై ప్రోటీన్ ప్లస్ ఫైబర్ ఉండేలాగా చూసుకుంటే హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, ఎపటైట్ కంట్రోల్ అవుతుంది, ఫైబర్ వల్ల షుగర్ లెవెల్స్ కూడా స్టేబుల్ గా ఉంటాయి, ఫ్యాట్ స్టోరేజ్ తగ్గుతుంది. టిప్ నెంబర్ 3, డిన్నర్ కి బ్రేక్ఫాస్ట్ కి మధ్యలో 12 to 16 hours gap ఇవ్వండి. ఈ ఫాస్టింగ్ సమయంలో బాడీలో ఆల్రెడీ స్టోర్ ఉన్న ఫ్యాట్ ని ఎనర్జీ కోసం యూజ్ చేసుకుంటుంది. ఇది ఇన్సులిన్ ని బ్యాలెన్స్ చేసి మెటబాలిజం స్పీడ్ ని పెంచుతుంది. ఇది క్రాష్ డైట్ కాదు, healthy fasting method. Tip number 4, gym కి వెళ్ళలేకపోయినా simple strength training, pushups, squats, yogasanas, Weekly 3 to 4 times చేస్తే మజిల్స్ బిల్డ్ అవుతాయి. మజిల్స్ బిల్డ్ అయితే మెటబాలిజం న్యాచురల్ గా ఫాస్ట్ అవుతుంది. అలాగే మీరు రోజంతట్లో కూడా 8,000 to 10,000 steps నడవాలి. ఫ్యాట్ బర్నింగ్ కంటిన్యూస్ గా జరుగుతుంది. కార్డియో ప్లస్ స్ట్రెంగ్త్ అనేది always best combo. Tip number 5, hormones balance కోసం స్లీప్ అనేది పవర్ఫుల్ టూల్. మీరు 6 గంటల కంటే తక్కువ నిద్రపోతే గ్రెలిన్ అనే హంగర్ హార్మోన్ పెరుగుతుంది, లెప్టిన్ అనే ఫుల్నెస్ హార్మోన్ తగ్గిపోతుంది. దీని వలన క్రేవింగ్స్ ఎక్కువ అవుతాయి. రోజుకి 7 to 8 hours deep sleep weight loss కోసం ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది.
Tip number 6.
Stress ఎక్కువ అవడం వలన డైరెక్ట్ గా బెల్లీ ఫ్యాట్ స్టోర్ అవుతుంది. అందుకే మీరు డైలీ 10 to 15 minutes meditation లేదా ప్రాణాయామ చేయాలి. ఈవినింగ్ టైం వాకింగ్ కూడా మైండ్ రిలాక్స్ చేస్తుంది. మైండ్ కామ్ అయితే మెటబాలిజం, డైజెషన్, అపెటైట్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. టిప్ నెంబర్ 7, రోజుకి మినిమం 3 to 4 litres water తాగాలి. ఓన్లీ ప్లెయిన్ వాటర్ మాత్రమే 3 to 4 litres తాగలేకపోతే మజ్జిగ, కొబ్బరి నీళ్లు, డిటాక్స్ వాటర్ లాంటివి యాడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు green tea, ginger tea, cinnamon water లాంటి హెర్బల్ టీస్ మెటబాలిజంను 10 to 15% speed చేస్తాయి. ఇవి లివర్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేసి ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ ను స్పీడ్ చేస్తాయి. టీ అన్నాను కదా అని షుగర్ వేసుకొని తాగకండి, ప్లెయిన్ గా తాగితేనే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. టిప్ నెంబర్ 8, షుగర్ ని కట్ చేయాలి. షుగర్ అంటే షుగర్ మాత్రమే కాదు, కొన్ని హిడెన్ షుగర్స్ కూడా ఉంటాయి. అంటే cool drinks, biscuits, bakery items ఇలాంటి హిడెన్ షుగర్స్ కూడా రిఫైన్డ్ కార్బ్స్ తో నిండిపోతాయి. ఇవి ఇన్సులిన్ స్పైక్స్ ని క్రియేట్ చేస్తాయి, ఫ్యాట్ స్టోరేజ్ పెంచుతాయి. దాని బదులు millets, brown rice, whole wheat foods తీసుకోవాలి. ఇది లాంగ్ టర్మ్ గా హార్మోన్స్ బ్యాలెన్స్ చేసి ఫ్యాట్ గెయిన్ ని ఆపుతుంది. టిప్ నెంబర్ 9, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్లు ఫ్యాట్ తింటేనే బాడీ ఫ్యాట్ తగ్గుతుంది. కానీ అది హెల్దీ ఫ్యాట్ అయి ఉండాలి. హెల్దీ ఫ్యాట్స్ మనకి నట్స్ అండ్ సీడ్స్ లాంటి వాటిలో దొరుకుతుంది. ఈ ఫ్యాట్స్ లో ఒమేగా 3 ఉండడం వలన హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడంతో పాటు ఇన్ఫ్లమేషన్ ని తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ చేస్తాయి. హెల్దీ ఫ్యాట్స్ మెటబాలిజం ని కూడా యాక్టివేట్ చేస్తాయి. టిప్ నెంబర్ 10, పైన చెప్పిన టిప్స్ లో ఏదైనా ఒకటి మాత్రమే ఫాలో చేస్తే రిజల్ట్స్ కనిపించవు. కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న చేంజ్ ఈ రోజు చేస్తే మీరు 3 నెలల తర్వాత ఒక కంప్లీట్ డిఫరెంట్ పర్సన్ అవుతారు. ఇది పర్మనెంట్ ట్రాన్స్ఫర్మేషన్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో మోటివేటింగ్ గా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and all the best.